ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు మన అనంతపురం జిల్లాలో చాలా హాట్ టాపిక్, చాలా ప్రజల్ని వాళ్ళ జీవితాల్ని అగమ్య గోచంలోకి నెట్టే ఒక topic RDT, rural development trust. అసలు ఈ ఆర్డిటి గురించి ఇంతమంది, ఇన్ని వేల మంది, ఇన్ని లక్షల మంది ఎందుకు చర్చించుకుంటున్నారు? ఎందుకు చర్చించుకుంటున్నారంటే వాళ్ళ జీవితాలని మలుపు తిప్పిన సంస్థ కాబట్టి. ఈరోజు అనంతపురం అనిల్ కుమార్ అనే అతను కెమెరా ముందుకు వచ్చి మాట్లాడాల్సిన అవసరం ఏముంది? నేనేమన్నా ఆర్డిటి నుంచి ఏమన్నా పొందినానా? కాదు, అది కాదు. ఆర్డిటి లాంటి సంస్థ ఉంటే కొన్ని లక్షల జీవితాలు బాగుపడతాయనేది మన గత 5.5 దశాబ్దాలుగా చూస్తున్న ఒక పరిణామం. అంటే ఏ ప్రభుత్వము కూడా చేయని ఎన్నో పనులు ఆర్డిటి సంస్థ చేసి చూపించింది. అంతెందుకు, ఈరోజు మనము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గొప్పగా చెప్పుకుంటున్న పనికి ఆహార పథకం దాదాపు 1969లోనే ఫాదర్ ఫెర్రర్ గారు స్టార్ట్ చేసినారు. అదేవిధంగా ఈరోజు మనము మాట్లాడుతున్న ఆరోగ్యశ్రీ అయినా కానీ, లేకపోతే అమ్మఒడి లాంటి పథకాలైనా కానీ, వైద్య విద్య ఆరోగ్య రంగంలో, అదేవిధంగా అనంతపురం లాంటి కరువు జిల్లాలో గ్రౌండ్ వాటర్ లెవెల్ పెరగడానికి విశేష కృషి చేసిన మహానుభావులు ఆర్డిటి వాళ్ళు. సో దీన్ని గణాంకాలు మనం తీసుకుంటే గాన ఈరోజు దాదాపు 3800 పల్లెల్లో ఆర్డిటి ఎందరో జీవితాల్ని బాగుపరిచింది. అంతేకాకుండా దాదాపు 48,000 రైతులను పరోక్షంగాను ప్రత్యక్షంగాను వాళ్ళ జీవితాలు మార్చేసిన సంస్థ ఆర్డిటి. అదేవిధంగా కొన్ని లక్షల మంది విద్యార్థులు, కనీసం 10వ తరగతి చదువు కూడా కలగా ఉన్న విద్యార్థులను ఎక్కడెక్కడో వైద్య విద్య, ఇంజనీరింగ్ విద్య ఇటువంటి దానికంతా వాళ్ళు మొత్తం స్పాన్సర్ చేసి స్పెయిన్ లాంటి దేశంలో ఉండే దాతల సాయంతో ఎంతో విశేష కార్యక్రమాలు చేసిన మహానుభావులు. ఇదంతా ఒక ఎత్తు అయితే మన జిల్లాలో, మన జిల్లా మాత్రమే తీసుకున్నా కానీ, ఎందుకంటే మనం అనంతపురం కాబట్టి, మన జిల్లాలో ఈరోజు మనం ఎక్కడైనా సరే ఒక చెట్టు చూసినా, ఒక పక్షి చూసినా, ఒక పచ్చదనం చూసినా, మనకు గ్రౌండ్ వాటర్లో వాటర్ చూసినా, గ్రౌండ్ భూమిలో భూగర్భ జలాలు చూసినా, దీనికంతా ఏకైక కారణం ఆర్డిటి. అంటే ఆర్డిటితో పాటు సత్యసాయి ట్రస్ట్ వాళ్ళు కూడా మనకు తాగునీటికి ఎంతో సాయం చేసిన వ్యక్తులు. కానీ ఆర్డిటి విశేషంగా గ్రామ స్థాయిల్లోకి వెళ్ళి కొన్ని వేల ఇంకుడు గుంతలు చేసి అసలు రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ అయినా సరే దీన్ని ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్ళి ఈరోజు ఎందరో రైతులు, మనం హార్టికల్చర్ హబ్ అని కాలర్ ఎగరేసుకొని చెప్పుకుంటా దానికి అతిపెద్ద కారణం ఆర్డిటి. అంటే ఇవన్నీ ప్రభుత్వాలు చేయాల్సిన పనులు, కానీ ప్రభుత్వాలు చేయాల్సిన పనులన్నీ చేస్తూ అలాగే ప్రభుత్వం చేయలేని పనులను కూడా ఎంతో సక్సెస్ఫుల్గా చేసింది ఆర్డిటి. రీసెంట్ ఉదాహరణ మనం తీసుకుంటే 2019, 20, 21లో కోవిడ్ వచ్చినప్పుడు మనమందరము ప్రభుత్వ ఆసుపత్రుల వైపు పరిగెత్తలేదు, ఆర్డిటి హాస్పిటల్ వైపే పరిగెత్తినాం. ఎందుకు? అక్కడైతే మనం బతుకుతాము అనే ఒక హోప్. మనమంటే కేవలం ప్రజలు కాదు, ప్రజలు, అధికారులు, ఉన్నత అధికారులు, రాజకీయ నాయకులు, ప్రజాప్రతినిధులు, వాళ్ళు వీళ్ళని కాకుండా ఆర్డిటి ఆసుపత్రి వైపే పరిగెత్తినాం. ఇంతమందిని కేవలం అనంతపురం జిల్లానే కాదు, ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రం నుంచి ప్రజలు వచ్చి ఇక్కడ చికిత్స పొందుతున్నారు. అంటే ఒక సూపర్ స్పెషాలిటీ, ఒక మల్టీనేషనల్ సూపర్ స్పెషాలిటీ రీతిలో అక్కడ కోవిడ్ సేవలు అందించి, నేను కోవిడ్లో 65 రోజులు ఆల్మోస్ట్ ప్రతి ఆసుపత్రి తిరిగిన వాడిని. నాకు తెలిసినంత వరకు, నా లిమిటెడ్ జ్ఞానం వరకు ఆర్డిటి అనే ఆసుపత్రి లేకపోయింటే మన అనంతపురం జిల్లాలో కనీసం మరో 1000 చావులు కోవిడ్ అప్పుడు అవి జరిగేటివి. అంటే వాళ్ళ సేవలకి నేను ఎంతమంది జీవితాలని బతికిచ్చినారు అనేది, ఎంతమంది ప్రాణాలకు ఊపిరి పోసినారు అనే దానికి ఇది నిదర్శనం. కానీ ఈరోజు వాళ్ళు సాయం అడగట్లేదు. ఎందుకంటే ఇప్పుడు ఆర్డిటికి ఫండ్స్ ఆపివేస్తే ఆర్డిటికి ఏం నష్టం లేదు. కానీ మన జిల్లాలో ఉండే 25, ఈ ఉమ్మడి జిల్లాలో ఉండే 25 లక్షల మంది ప్రతి ఒక్కరూ వాళ్ళు వీళ్ళు అని కాకుండా నాతో సహా నష్టపోతాం. ఎందుకంటే ఆర్డిటి లేకపోతే పచ్చదనం లేదు, పచ్చదనం లేకపోతే అనంతపురం లేదు, ఆర్డిటి లేకపోతే నీళ్లు లేదు, నీళ్లు లేకపోతే అనంతపురం లేదు, ఆర్డిటి లేకపోతే ఆరోగ్యం లేదు, ఆరోగ్యం లేకపోతే అనంతపురం లేదు. ఆర్డిటి నుంచి మనము ఏదో ఒక విధంగా పరోక్షంగానో ప్రత్యక్షంగానో మనము సాయం పొందిన వాళ్ళం. కానీ ఈరోజు వాళ్ళు అడగకపోయినా మనం ముందుకొచ్చి మాట్లాడాలి, మనం ముందుకొచ్చి ఆర్డిటికి అండగా నిలబడాలి. మనమేదో మన జోబీలో నుంచి ఒక 100 రూపాయలు తీసి ఇవ్వడం అని నేను అడగట్లేదు, కానీ మాట సాయం ఇప్పుడు అవసరం. కానీ మనమందరం మెజారిటీ ఇన్ని లక్షల మంది ఆర్డిటి ద్వారా సాయం పొందిన వాళ్ళు ఉంటే ఏ ఒక్కరు కూడా ముందుకొచ్చి మాట్లాడకపోవడం నాకు చాలా చాలా ఆశ్చర్యం, బాధ, కోపం ఈ మూడు కలిగిస్తున్నాయి. ఎందుకంటే ఇక్కడ గత 40 సంవత్సరాలుగా పనిచేసిన ఏ కలెక్టర్ తీసుకున్నా కానీ వీళ్ళందరూ వాళ్ళ అచీవ్మెంట్స్లో ఆర్డిటి చేసిన పనులను కూడా వేసుకున్నారు. ఇవన్నీ ఆర్డిటీనే చేయకపోయింటే వీళ్ళకి వచ్చింది. అంటే నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఉన్నతాధికారుల మెప్పులు కానీ, వాళ్ళకు వచ్చిన అవార్డులు కానీ, వాళ్ళకు వచ్చిన రివార్డులు కానీ ఆర్డిటి చేసిన ఎన్నో గొప్ప కార్యక్రమాల వల్ల వచ్చింది. అసలు అనంతపురం జిల్లా అంటేనే గుర్తింపు మనకు సత్యసాయి ట్రస్ట్ వల్ల, ఆర్డిటి వల్ల వచ్చింది అంతే. లేకపోతే ఇంకేముంది చెప్పండి, ఇంకేం లేదు. సో దయచేసి నా అపీల్ ఏమంటే, ప్రతి ఒక్కరు మీరు పరోక్షంగా ప్రత్యక్షంగా సాయం పొందిన వాళ్ళు, పొందింటే అని నేను అనడం లేదు, మనం అందరం పొందినాం. ఈరోజు మన భూగర్భ జలాలు ఇంత బాగా ఉన్నాయంటే దానికి ఆర్డిటి కారణం. ఈరోజు మనం మంచినీళ్ళు తాగుతున్నామంటే దానికి ఆర్డిటి కారణం. ఈరోజు మనం హార్టికల్చర్ హబ్గా పేరు పొంది ఇన్ని పండ్లు మనం ఎక్స్పోర్ట్ చేస్తూ దేశానికి సేవ్ చేస్తున్నామంటే అది ఆర్డిటి కారణం. అదేవిధంగా మన పిల్లలు ఎంతోమంది ఉన్నత విద్యలు చదువుకొని ఈరోజు వాళ్ళ జీవితాలు మెరుగుపరుచుకున్నా అంటే దానికి ఆర్డిటి కారణం. అంతెందుకు, కొన్ని వేల గృహాలు మనము ప్రభుత్వాలు ఇల్లు కట్టేదాని గురించి ఈ మధ్య కాలంలో మాట్లాడుతున్నాం. కానీ ఆర్డిటి 4 దశాబ్దాలుగా ఎంతోమంది దళితులకు కుల మత భేదం లేకోకుండా ఎంతోమందికి ఇల్లు కట్టి ఇవ్వడం, ఆ ఇళ్లలో వాళ్ళు జీవితం చేసుకో, అదేవిధంగా మహిళా సాధికారత, ఏ ప్రభుత్వ స్కీము అచీవ్ చేయలేనంత success RDT women empowerment schemes మనకు మన కళ్ళెదుట కనపడుతున్నాయి. ఎంతమంది, ఎన్ని వేల మంది మహిళల జీవితాలు మారాయనేది. సో దయచేసి వీటన్నిటినీ గుర్తుపెట్టుకొని మనం మళ్ళా అనంతపురం జిల్లా ఒక 20 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోకూడదు అని మీ మనసులో 1% ఉన్నా ధైర్యంగా బయటికి వచ్చి మీ మద్దతు ఆర్డిటికి తెలపాలా. తెలపలేదంటే మీరు ఈ జిల్లాకి, ఈ రాష్ట్రానికి నమ్మక ద్రోహం చేసిన వాళ్ళు అవుతారు.